తమ భూములను లాక్కోవడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారని వాపోయిన రైతులు. తమ భూములు ఇరిగేషన్ భూములంటూ అధికారులు బెదిరిస్తున్నారని, కొన్నేళ్లుగా ఆ భూములను నమ్ముకుని వ్యవసాయం చేస్తున్న తమను ఆ భూమి నుంచి వెళ్లగొట్టాలని అధికారులు చూస్తున్నారని పెన్పహాడ్ మండలం దోసపహాడ్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ ఆయకట్టు పరిధిలో ఉన్న తమ భూములను తీసుకుని ప్రభుత్వం హరితహారం మొక్కలు నాటాలని ప్రయత్నిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. కొన్ని సంవత్సరాలుగా సాగులో ఉన్న భూములపై తమకు ఎలాంటి హక్కు లేదని, బలవంతంగా భూములను లాక్కోవడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు పథకం ద్వారా తమకు భూములకు సంబంధించి డిజిటల్ పట్టాదారు పాస్ పుస్తకాలొచ్చాయని, రైతు బంధు డబ్బులొస్తాయని వారు పేర్కొంటున్నారు. రెవెన్యూ అధికారులు తమ భూములకు పట్టాలిచ్చి ఇప్పుడు వారే అవి ఇరిగేషన్ భూములంటూ లాక్కోవడం ఎంతవరకు న్యాయమని రైతులు ఆందోళన చెందుతున్నారు. సోమవారం పోలీసుల బందోబస్తుతో గ్రామానికి చేరుకున్న రెవెన్యూ అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు.
అన్నం తినాలి దిగొద్దమ్మా. మేము మేము భూములు నమ్ముకొని బతికిన వాళ్ళం
మీది మీరు చూసుకోరాదు.
కాదమ్మా. ఇప్పుడు ఉన్న భూమి ఉన్న ఆడపిల్లకి ఇచ్చినాం, ఆ వచ్చి ఇంటి మీద పడే ఈ చిన్న పిల్లగాళ్ళ ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఉన్న రెండు ఎకరాలు పోతుంది, ఒక్క సెంటు కూడా ఉండాల, రెండు ఎకరాలు పోతుంది.